ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. జిల్లాలోని వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కాటమయ్య రక్ష సేఫ్టీ కిట్స్ పై అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని గౌడ కులస్తులకు నలభై మందికి కంది మండలంలోని చిద్రుప్ప గ్రామంలో గల తాటివనంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. తాటి చెట్టు పైనుండి చనిపోవడం, దెబ్బలు తగలకుండా నివారణ చర్యలో భాగంగా ఈ సేఫ్టీ కిట్స్ ఉపయోగపడతాయని, దీనిని తాటి చెట్టు ఎక్కేవారు అందరూ ట్రైనింగ్ తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని, ఇప్పటి వరకు ట్రైనింగ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే వెనుకబడిన తరగతులను అభివృద్ధి అధికారిని కానీ జిల్లా ఎక్సైజ్ అధికారిని కానీ సంప్రదించాలని జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి అధికారి ఏ జగదీష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ ఎస్ఐ శ్రీనివాసరెడ్డి, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు ఆశన్న గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్, వర్కింగ్ జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ నరసింహగౌడ్, టీటీసీఎస్ అధ్యక్షులు కృష్ణగౌడ్, ఉపాధ్యక్షులు రాజేశ్వర్ గౌడ్, రామాగౌడ్, వెంకటేశం గౌడ్, యాదాగౌడ్, ట్రైనర్స్ సత్యాగౌడ్, వీరయ్య గౌడ్, ఎక్సైజ్ సిబ్బంది మాణిక్యం గౌడ్, ప్రభాకర్ మామయ్య గౌడ్, అమర్ జ్యోతి, కె భాగ్యలక్ష్మి, వసతి గృహ సంక్షేమ అధికారులు, వెనుకబడిన తరగతుల కార్యాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కంది మండలంలోని చిద్రుప్ప గ్రామంలో కాటమయ్య రక్షణ కవచం శిక్షణ ట్రైనింగ్ కేంద్రం నిర్వహించడం జరిగింది. కలుగీత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో గీతా కార్మికులు ప్రమాదం నుంచి కాపాడడం కోసం రాష్ట్ర కాటమయ్య రక్షణ కవచాన్ని సేఫ్టీ కిట్ను తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లాలో తాటి చెట్లు ఎక్కే కలుగీత కార్మికులందరికీ ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి ఆ యొక్క కిట్ల పంపిణీ చేయడానికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ అధికారి ఆ జగదీశ్వర్ గారు, అట్లా ఎక్సైజ్ ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని కలుగీత కార్మిక సంఘం దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న గీతా కార్మికులకు, అధికారులకు అందరికీ కూడా కలుగీత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ఆ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏమైనా ప్రభుత్వము ఈ యొక్క కాటమయ్య రక్షణ కవచం గీత కార్మికుల ప్రాణాలకు ఒక వరంగా భావిస్తూ మరి దీన్ని అందరూ కూడా తాటి చెట్లెక్కే గీతా కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని, ఇంకా ఈ జిల్లాలో మిగిలిపోయిన గీతా కార్మికులు ఎవరైనా ఉంటే బీసీ కార్పొరేషన్ కానీ ఎక్సైజ్ అధికారుల దగ్గర దరఖాస్తు చేసుకుంటే ఈ సేఫ్టీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు సేఫ్టీ కిట్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈ ఈ పథకాన్ని గీతా కార్మికులు, గౌడ సోదరులు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలంగాణ కలుగీత కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తుంది.